Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు 888 magicday అని చెప్పి నిన్నే మన ఛానల్లో ఒక వీడియో అనేది పోస్ట్ చేశానండి. అదేవిధంగా ఈరోజు ఇంకొక మెథడ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. నిన్న పెట్టిన వీడియోలో మనం ఏ కోరికైనా సరే తీర్చగలే ఒక మెథడ్ అనేది మీతో షేర్ చేశానండి. ఈరోజు పర్టికులర్గా డబ్బు కోసం అనేది మనం ఈరోజు 888 ఈ మ్యాజిక్ డే రోజు ఎలా ఉపయోగించుకోవాలి, ఏం చేయాలనేది పూర్తిగా ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నానండి. కాబట్టి ఎవరు కూడా వదులుకోవద్దు. ఎందువల్లంటే ఇలాంటి మ్యాజిక్ డేలు మనకు అరుదుగా వస్తూ ఉంటాయి కాబట్టి ఇట్లాంటివి యూజ్ చేసుకున్నప్పుడు మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. కాబట్టి తప్పకుండా ఎవరు కూడా మిస్ చేయకుండా యూజ్ చేసుకోండి. మనకు 888 magicday అనగానే 8 అనేది మనం ముఖ్యంగా చూసుకుంటూ ఉంటాం. ఈ 888 అనేది కూడితే 24 వస్తుంది. 24 కూడితే 6, 6 అనేది మనకు శుక్రస్థానం. మనకు మంచైనా చెడైనా లాభమైనా ఏదైనా సరే మనకు అదృష్టాన్ని చేకూర్చేది శుక్ర భగవానుడు. కాబట్టి ఆ శుక్ర భగవానుడి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండేందుకు ఈ 888 magicday రోజున మనం ఏ పరిహారం చేసినా, ఏ యొక్క స్విచ్ బోర్డ్ చెప్పుకున్నా, ఏ యొక్క ఏంజల్ నెంబర్ రాసుకున్నా, ఏ మెథడ్ ఉపయోగించినా అందుకైన అదృష్టం అనేది తప్పకుండా మనకు కలిసి వస్తుందండి. ఏదైనా సరే మనం నమ్మకంతో అనుకుంటే తప్పకుండా అది వచ్చి అలాగే జరుగుతుందనమాట. అదేవిధంగా మనం 8 గంటల నుంచి 8 గంటల 59 నిమిషాల వరకు ఉన్న ఉదయాన్నే ఉన్న సమయం, అలాగే సాయంత్రం ఉన్న 8 గంటల నుంచి 8 గంటల 59 నిమిషాల వరకు ఉన్న సమయాన్ని ఉపయోగించుకొని ఈ మెథడ్ ఉపయోగించినప్పుడు మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. ఎలాగో మనకు ఉదయం 8 గంటల నుంచి 8 గంటల 59 నిమిషాలు అయిపోయింది కాబట్టి మనకి ఇంకా సాయంత్రం ఉన్న ఈ 8 గంటల నుంచి 8 గంటల 59 నిమిషాల్లో మనం ఉపయోగించుకొని ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వాలన్నమాట. ఇక దాన్ని ఫాలో అవటానికి మనకు కావాల్సింది ఏంటి అంటే ఒక green colour pen. Green colour అనేది మనం డబ్బు కోసం చేస్తున్నాం కాబట్టి డబ్బు వశం చేసేందుకు గ్రీన్ కలర్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుందండి. అంతేకాకుండా గ్రీన్ కలర్ అనేది మనకు కుబేరుడికి ఒక ఇష్టమైన కలర్గా కూడా సూచింపబడుతుంది. కాబట్టి కుబేర అనుగ్రహం కోసం కూడా మనం గ్రీన్ కలర్ పెన్ అనేది ఉపయోగించాలి. ఇప్పుడు మనం చాలాసార్లు చెప్పుకునే ఉన్నాము, మనకు బ్రొటన్ వేలు కింద ఉన్న శుక్రస్థానంలో ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క ఏంజల్ నెంబర్ కలిసిన స్విచ్ బోర్డ్ అనేది రాసుకున్నప్పుడు మనకు తప్పకుండా మనం కోరుకున్న అమౌంట్ అనేది వస్తుంది. అతి త్వరలో మనకు కావాల్సిన అమౌంట్ అనేది మనకు చేకూరుతుందన్నమాట. అది అప్పు రూపం మనకు తొలగించడానికా లేదా లాభంగా మనకు రావటానికి ఏదైనా సరే మీకు డబ్బు అనేది రావటం మాత్రం ఎవ్వరు కూడా ఆపలేరు. అంత సూపర్ పవర్ఫుల్ స్విచ్ బోర్డ్ అన్నమాట. ఈ స్విచ్ బోర్డ్ని ఆ సమయంలో 8 గంటల నుంచి 8 గంటల 59 నిమిషాల్లో ఆ వరకు ఉన్న సమయంలో తప్పకుండా రాసుకోండి. రాసుకోవటమే కాకుండా ఒక 26 సార్లు అనేది మీరు చెప్పుకోండి.
26 సార్లు అంటే 2 ప్లస్ మళ్ళీ 6 8 వస్తుంది కాబట్టి 26 టైం కూడా వీలైతే చెప్పుకోండి, మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. ఎందువల్లంటే ఈ స్విచ్ వర్డ్లు అనేవి మనకు ఎలాంటి మంత్రాలు అట్లాంటివి ఏం కాకుండా ఇదంతా full of law of attraction method కాబట్టి మనం ఏదైతే మన లోతు మనసులో నుంచి అనుకుంటూ ఉంటామో అది తప్పకుండా మనకు విశ్వం చేర్చి పెడుతుందనే ఒక నమ్మకం అన్నమాట. కాబట్టి మనం పదే పదే ఒక విషయాన్ని అలాంటి సమయాలలో ఈ ఏంజల్ నెంబర్ స్విచ్ వర్డ్ అనేది చెప్పుకున్నప్పుడు తప్పకుండా మనకు కలిసి వస్తుంది. అంతేకాకుండా ఇలాంటి 888 ఏంజల్ డే రోజును మనం చెప్పుకొని ఆ సమయంలో మనం చెప్పుకున్నప్పుడు మరింత ఫలితం అనేది ఉంటుంది. ఇక ఈ యొక్క స్విచ్ వర్డ్ ఏంటి, ఆ 888 స్విచ్ వర్డ్ అనేది మనం ఆ 8 గంటల నుంచి 8 గంటల 59 నిమిషాల లోపల ఎప్పుడు రాసుకోవాలి. ఆ స్విచ్ వర్డ్ ఏంటి అంటే 888 give count now, 888 give count now, 888 give count now. ఈ యొక్క స్విచ్ వర్డ్ని మీ బ్రొటన వేలు కింద ఉన్న శుక్రస్థానంలో మీరు రాసి పెట్టుకోండి. తప్పకుండా ఆ సమయంలో రాసుకోవాలి. రాసుకున్న తర్వాత మీరు ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని మీకు కావాల్సిన అమౌంట్ అదంతా ఈ ప్రపంచ శక్తి మీకు చేర్చి పెట్టేలా మనస్ఫూర్తిగా వేడుకోండి. తప్పకుండా జరిగే తీరుతుందండి. డబ్బు మీకు ఏదో ఒక రూపంలో అనేది తప్పకుండా వస్తుంది. మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంతేకాకుండా ఆ సమయం జారి అయిపోయింది, ఒకవేళ మర్చిపోయాము అనుకున్నప్పుడు ఏం పర్వాలేదండి. నెక్స్ట్ మంత్ ఏదో ఒక మనకి ఏంజల్ డే వచ్చినప్పుడు మనం ఉపయోగించుకోవచ్చు. కాబట్టి ఈ రోజున తప్పకుండా 8 గంటల నుంచి 8 గంటల 59 నిమిషాల లోపల ఉన్న సాయంత్రం సమయాన్ని ఉపయోగించుకొని మీ కోరికలు తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది కనీసం ఒక 10-15 నిమిషాలు మీ చేతిలో ఉన్నా సరిపోతుందండి. అది తర్వాత చెమట పట్టో లేకపోతే మీరు చేయి కడుక్కుంటాను, ఒక చేయి వాష్ చేసుకుంటాను, అది తుడిపోతే భయపడాల్సిన అవసరం లేదు, ఏం పర్వాలేదు. కానీ మీకై మీరైతే మాత్రం కావాలని అయితే తుడపొద్దు, అది తానుగా న్యాచురల్గానే పోతే పోనిండి. కానీ మీరు రాసుకోవటం మాత్రం ఆ సమయంలో ఉంచుకోవాలి. కనీసం ఒక 10 నిమిషాలైనా సరే మీ చేతిలో ఉండేలా చూసుకోండి. తప్పకుండా మీకు మంచి ప్రయోజనం అనేది ఉంటుందండి. అందులో ఈ యొక్క కృష్ణాష్టమి కూడా 8 అనేది అష్టమి రోజు మనకి 8 కాబట్టి మొత్తం 8 8 కలిసి రావటం అనేది చాలా లక్కీ డే. ఈ రోజు ఎక్కువగా 888ని చూసినా 8 అనేది మీరు తలుచుకుంటూ ఉన్న ఆ 888ని మీరు పదే పదే అనుకుంటూ ఉన్న మీ చేతిలో రాసుకున్న లేదా ఒక పేపర్లో మీరు రాసుకున్నా కూడా చాలా మంచి ప్రయోజనం ఉంటుంది. అలాగే ఈ 888 give count now అనే ఒక స్విచ్ వర్డ్ని ఒక 8 సార్లు అనేది రాసుకొని దాని వెనక 888 అనే ఒక పేపర్లో రాసుకొని మడిచి మీ పర్సులో పెట్టుకున్నా కానీ మీకు ఎక్కువ ధన వశం అనేది అవుతుందన్నమాట. తప్పకుండా ఈ రోజుని ఉపయోగించుకొని మంచి ప్రయోజనం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.